praja pilupu news కి స్వాగతం. గజ్వేల్ నియోజకవర్గం మర్కుక్ మండలం ఎర్రవల్లి గ్రామంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఈ సందర్భంగా ముదిరాజు పెద్దలు బోయిని స్వామి మాట్లాడుతూ అమ్మ దయ ఉంటే అంతా మంచి జరుగుతుందని, పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ వేడుకలు గత రెండు రోజులుగా నిర్వహించడం జరుగుతుందని, సోమవారం విగ్రహాన్ని ప్రతిష్ఠించి భక్తులకు అన్నప్రసాదం అందజేయడం జరిగిందని, ఈరోజు అమ్మవారికి వడిబియ్యం సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని, అమ్మ దయతో సకాలంలో వర్షాలు పడి సమృద్ధిగా పంటలు పండి పండిన పంటలకు గిట్టుబాటు ధర రావాలని అమ్మవారిని వేడుకోవడం జరిగిందన్నారు. శనివారం విశేష పూజ కార్యక్రమాలు నిర్వహించి తీర్థ ప్రసాదాలతో పాటు మహా అన్న ప్రసాదం అందజేయడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అందరూ హాజరై అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం ఉపాధ్యక్షుడు బోయిని స్వామి, ఉపాధ్యక్షుడు కుంట శ్రీను, మత్స్యశాఖ అధ్యక్షుడు కుంట సత్యం, ఉపాధ్యక్షుడు చింతకాయల స్వామి, కోశాధికారి నారాయణ శ్రీధర్, డైరెక్టర్లు కుంట స్వామి, కొంతం స్వామి, వారిని మల్లేశం, కుంట బాలచంద్రం, చింతకాయల కనకయ్య, కుంట సత్తయ్య, నరసింహులు, మల్లేశం, కుంట బాబు, చింతకాయల రవీంద్ర, నారాయణ రమేష్, నారాయణ రాజు, కుంట యాదగిరి, కుంట శ్రీను, జనార్దన్, బోయిన నరసింహులు, నారాయణ కరుణాకర్, నారాయణ చిన్న సత్తయ్య, సొంతం కొంతం నరసింహులు, గ్రామస్తులు, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
దేవాలయంలో విగ్రహ ఈరోజు అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో పెద్దమ్మ దేవాలయాలు ఎక్కడెక్కడైతే లేవో అన్ని నిర్మాణాలు జరుగుతూ వస్తున్న నేపథ్యం. మరి ఈ మధ్యకాలంలోనే నేను దాదాపు ఇరవై ఐదు రోజుల నుంచి దాదాపు రోజు ప్రతి ఒక్క చోట ఏదో ఒక పెద్దమ్మ దేవాలయాన్ని సందర్శించడం, విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూనే ఉంది. మూడు రోజుల క్రితం ఝాన్సీలింగాపూర్ రామాయంపేట మండలంలో చేసుకొని ఇక్కడనే సిద్దిపేట మీదకి వెళ్ళి వెళ్ళినాను. తెల్లారి మళ్ళీ హుస్నాబాద్ మండలంలో పెద్దమ్మ దేవాలయానికి వచ్చి వెళ్ళినాం. మరి రేపు ఐదో తారీఖు, ఆరో తారీఖు, ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు ఇట్లా కంటిన్యూగా ప్రతిరోజు పెద్దమ్మ దేవాలయాల యొక్క ఉన్నది. ఇప్పుడు ఇది అయిన తర్వాత ఎర్రవల్లిలో కూడా పెద్దమ్మ దేవాలయ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొనవలసిన అవసరం ఉంది.
ఇవాళ ముదిరాజులకి కొంత ఆలోచనలు వచ్చి కులమంతా ఐక్యమత్యంతో ఉన్నప్పుడు మాత్రమే ఈ దేవాలయాల నిర్మాణం జరుగుతుంది. కులమంతా ఒక కట్టు మీద నిలబడి ఒక పట్టుదలతో పనిచేస్తేనే దేవాలయాలు నిర్మాణం చేస్తాయి. ఈ దేవాలయమే కాదు, ఇది ముదిరాజుల ఐక్యతకు నిదర్శనంగా ఈ దేవాలయాలు నిలబడతాయి. దేవాలయాలను చేయడంతో పాటు పెద్దమ్మ తల్లి ఆశీస్సులను కూడా కోరుకుంటూ మనం అనేక కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఈ మూడు రోజుల పాటు పండుగ వాతావరణం మన ఇళ్ళల్లో ఉంటుంది. ఆడబిడ్డల్ని అందరినీ పిలుచుకుంటాం, అనేక కార్యక్రమాలు చేసుకుంటాం. రేపు బోనాలు అయిన తెల్లారి పండుగ కార్యక్రమం కూడా ఉంటుంది మనకు. అయితే మా ముదిరాజ్ బంధువులకు అందరికీ కూడా నేను ఇది పెద్దమ్మ తల్లి కాబట్టి పెద్దమ్మ తల్లి ఆశీస్సులు కోరుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు రాగానే మాకు కంకణం కట్టిండు. బహుశా ఇక్కడ పూజలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా కంకణాలు కట్టి ఉంటారు. కట్టి అయ్యగారులు కూడా చెప్పుకుంటారు, బిడ్డ ఈ మూడు నాలుగు రోజులు జర నిష్టగా ఉండాలి జీవితంలో, వేరే పనులు చేయొద్దు బిడ్డ, అవి ఇవి ముట్టుకోవద్దు, ఈ మూడు రోజులు మంచిగా ఉండండి ఇంటికాడ అని చెప్తారు అయ్యగారు. నిజంగా ఈ మూడు రోజులు మీరు మంచి నిష్టగా ఉంటే ఇంట్లో ఆడబిడ్డలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఇంత నిష్టగా ఎప్పుడు చూడరు మిమ్మల్ని. మన ముదిరాజు లోపల ఒక ఆలోచన ఏంటంటే ఏదైనా రాగానే పండుగ చేసుకోవడం బాగా అలవాటు మనకు. రేపు పండుగ రోజు ఇప్పుడు ఆగమాగం ఉంటుంది మనకు, అతంతా ఒకరినొకరు పట్టకుంటుంటారు. ఈ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో మన జీవితాల్లో కూడా కొంత నిష్ట రావాలి, కొంత పద్ధతి ప్రకారం మనం కూడా మన భవిష్యత్తు కోసం వారం రోజులు మంచిగా పని చేసుకోవాలి. ఒక్కరోజు పండుగ చేసుకుంటే మంచిగా ఉంటుంది, కానీ రోజు పండుగ చేయొద్దు. మనం మన మీద ఉన్న అపవాదం ఏంటంటే మన రోజు పండుగకే పైసలన్నీ ఖర్చు పెడతారు, సంపాదించినవన్నీ ఎటో పోతాయని ఒక అపవాదం ఉంది మన బంధువుల మీద. అది కూడా కూడగొట్టుకోవాలి. మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన అభివృద్ధి కోసం, మన కుటుంబాల శ్రేయస్సు కోసం మనం కష్టపడాలి, మన కుటుంబాలు పైకి తీసుకురావాలి. ఎందుకంటే స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ళు అయినా కూడా ఇంకా మనం పేదరికంలో ఉన్నాం, మన పిల్లలు ఇంకా విద్యారంగంలో వెనుకబడే ఉన్నారు. మరి ఈ కార్యక్రమాల్లో బాగుపడాలంటే ఈ పెద్దమ్మ తల్లిని ఎట్లయితే ప్రతిష్టాపించుకున్నామో మన మనసులలో కూడా ఒక మంచి ఆలోచనను ప్రతిష్టాపించుకొని ఆ పెద్దమ్మ ఆశీస్సులు మన బిడ్డలకు కానీ మన భవిష్యత్తు కానీ మన కుటుంబాలకు ఉండాలని ముదిరాజు బంధువులందరినీ నేను పేరు పేరున ఈ సందర్భంగా కోరుకుంటున్నా. నన్ను ఆహ్వానించిన ఈ గ్రామ ముదిరాజు బంధువులకు, ముదిరాజు సంఘ పెద్దలకు, మరి మత్స్య పారిశ్రామిక సహకార సంఘ పెద్దలకు, మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై ముదిరాజ్.
ఈ బొబ్బాయిపల్లి మధిర అనే గ్రామం అన్ని ముదిరా సంఘ మా ముదిరా సంఘం తరఫున అందరూ మనకు సహకరించినందుకు ఈ గుడి నిర్మాణం చేసే చేయడం జరిగింది. దానికి సహకరించిన ప్రతి ఒక్క నాయకులు కానీ, ఊరోళ్ళు కానీ, మా ముద్రా సంఘం కానీ అందరూ మా కోరిక మేరకు మంచిగా పనిచేసి ఇప్పటి వరకు మూడు రోజులు పరీక్ష చేసినాం. అది మూడు రోజులు యాగం చేసినాం. మూడు రోజుల యాగంలో కూడా అందరూ ప్రతి ఒక్క కులపోలు కానీ ప్రతి ఒక్కరు కానీ మనకు సహకరించారు. ఈ సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాం.
శుక్రవారం గ్రామ మేము దేవతలకు మనం చేయడం జరిగింది.
గ్రామ దేవతలను.
తెల్లారంగా మళ్ళీ ఏదో ప- ఏమో చూస్తారు కదా, మూడో రెండో రోజు పొలిమేర కట్టు కట్టడ కట్టడం జరిగింది. రెండో రోజు అందరూ యాగం చేయడం జరిగింది. మూడో రోజు విఘ్న ప్రతిష్ఠ చేయబడింది. ప్రతి ఒక్కరు పాల్గొని కళ్యాణానికి అందరూ వచ్చి, మేము కూడా అధిక సంఖ్యలో వచ్చి పాల్గొన్నందుకు, మంచిగా జరిగినందుకు ధన్యవాదాలు తెలుసుకున్నాం.